Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే the dupatta కిల్లర్. నిజానికి ఈ డాక్యుమెంటరీలో గోవాలో పదహారు మంది అమ్మాయిల్ని హత్య చేసి ప్రజెంట్ జైలు శిక్ష అనుభవిస్తున్నటువంటి మహానంద్ నాయక్ అనే సీరియల్ కిల్లర్ గురించి ఇందులో చెప్పడం జరుగుతుంది. Now let's start our video. Movie starting సీన్లోనే రెండు వేల ఏడులో గోవాని చూపిస్తారు. ఆ దుప్పట్టా కిల్లర్ చేసిన క్రైమ్స్ అన్నీ కూడా గోవా పరిసర ప్రాంతాల్లోనే చేసి ఉంటాడు. ప్రజెంట్ సీన్లో ఒక వయసైనటువంటి అవ్వ రెండు వేల ఏడులో తన కూతురైనటువంటి నిర్మలాని కిడ్నాప్ చేసి ఆ సీరియల్ కిల్లర్ ఎలా చంపాడో దాన్ని వివరించడం మొదలు పెడుతుంది. స్టోరీ రెండు వేల ఏడుకి వెళ్తుంది. ఒకరోజు ఆమె మార్కెట్లో ఒక షాప్ని పెట్టుకుని ఉండగా తనకు తోడుగా తన కూతురైనటువంటి నిర్మల కూడా అక్కడ వర్క్ చేస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే అక్కడికి మహానంద నాయక్ వచ్చి కూరగాయలు తీసుకుని ఆ నిర్మల అమ్మతో చాలా ప్రేమగా మాట్లాడతాడు. ఆ తర్వాత వెంటనే నిర్మల దగ్గరికి వచ్చి, నీతో నేను కొంచెం ప్రైవేట్గా మాట్లాడాలి, నాతో వస్తావా అని అంటాడు. దాంతో ఆ నిర్మల ఒప్పుకొని నిర్మల అమ్మ చూస్తూ ఉండగానే ఆ మహానంద నాయక్ బైక్ ఎక్కి తనతో పాటు వెళ్తుంది. అయితే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ మహానంద నాయక్ వెంటనే ఆ నిర్మలాని చూసి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు ఒప్పుకుంటే మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని అంటాడు. ఆ మాటలు విన్న నిర్మల కూడా ఒప్పుకుంటుంది. దాంతో ఆ మహానంద నాయక్ వెంటనే నిర్మలాని చూసి, రేపు నిన్ను మా ఇంటికి తీసుకుని వెళ్ళి అందరికీ పరిచయం చేయాలి, సో నువ్వు మంచి బట్టలు వేసుకుని నీ దగ్గర ఉన్న బంగారం అంతా పెట్టుకునిరా, అప్పుడే నిన్ను చూడగానే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న నిర్మల అందుకు ఓకే చెప్తుంది. ఆ విధంగా మహానంద నాయక్ ఆ నిర్మలాని తన వలలో వేసుకుంటాడు. ఆ మరుసటి రోజు అతను చెప్పిన విధంగానే నిర్మల మంచి డ్రెస్ వేసుకుని ఇంట్లో ఉన్న బంగారు నగలన్నీ వేసుకుని ఒక చోటుకు వెళ్తుంది. అక్కడికి మహానంద్ నాయక్ వచ్చి తనతో చాలా ప్రేమగా మాట్లాడుతూ తనని అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. అలా ఇద్దరూ వెళుతూ వెళుతూ ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి వెళ్ళగా మహానంద నాయక్ వెంటనే ఆ నిర్మలాని అక్కడ ఉన్న బ్రిడ్జ్ కిందకి తీసుకుని వెళ్ళి అక్కడ ఆ మహానంద నాయక్ ఆ నిర్మలాని చాలా బలంగా కొట్టి ఆమె శరీరం మీద ఉన్న బంగారం మొత్తం తీసుకుని ఆ నిర్మల వేసుకుని ఉన్న దుప్పట్టతోనే ఆమె మెడకి బిగించి భయంకరంగా హత్య చేసి అక్కడి నుంచి పారిపోతాడు. ఆ తర్వాత నిర్మల కనిపించకపోవడంతో వాళ్ళ అమ్మ నిర్మల కోసం వెతుకుతూ ఉంటుంది. కొన్ని రోజులు పోలీసు వాళ్ళు వచ్చి, మీ అమ్మాయి నిర్మల చనిపోయింది, తనని చంపింది ఎవరో కాదు ఆ మహానంద నాయక్ అని చెప్తారు. ఆ మాటలు విన్న నిర్మల వాళ్ళ అమ్మ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అలా జరిగిందంతా కూడా నిర్మల అమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇప్పుడు నిజానికి ఆ కిల్లర్ జైలు శిక్షని అనుభవిస్తూ త్వరలోనే రిలీజ్ అవ్వబోతూ ఉంటాడు. అయితే అలాంటి కిల్లర్ రిలీజ్ అవ్వకూడదు అని బయట చాలా మంది కార్యకర్తలు నినాదాలు చేస్తూ ఉంటారు. చాలా మంది సామాజిక సేవ చేసే కార్యకర్తలు మాట్లాడుతూ ఇలాంటి భయంకరమైన కిల్లర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా రిలీజ్ చేయకూడదు, ఈ కిల్లర్ వల్ల సుమారు పదహారు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ చనిపోయిన అందరు బాడీస్ దొరికాయి, కానీ దానికి సంబంధించిన ఆధారాలు మాత్రమే దొరకలేదు. దీని అంతటికీ కారణం అప్పుడు పోలీసులే. ఆ పోలీసు వాళ్ళు చేతగాని తనం వల్లనే ఇలా జరిగింది. ఈ సీరియల్ కిల్లర్ అదే ఆ మహానంద నాయక్ బయటికి రావడం తప్పు, కుదిరితే ఆ మహానంద నాయక్కి జైల్లోనే ఉరిశిక్ష వెయ్యండి అని నినాదాలు చేస్తూ ఉంటారు. మరోపక్క ముఖేష్ అనే ఒక మీడియాకి చెందినటువంటి వ్యక్తి ఆ కిల్లర్ అయినటువంటి మహానంద నాయక్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా కలెక్ట్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే ముఖేష్ ఆ మహానంద నాయక్ మొదటి కేసుని విచారించినటువంటి చేతన్ అనే పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్లి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. దాంతో ఆ ఆఫీసర్ ఆ కిల్లర్ గురించి కొన్ని విషయాలు చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ రెండు వేల తొమ్మిదికి వెళుతుంది. ఆ మహానంద నాయక్ వలలో గీత అనే అమ్మాయి పడిపోయి ఉంటుంది. సాధారణంగానే అతను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, నేను మా ఇంట్లో నిన్ను పరిచయం చేస్తాను, దానికి నువ్వు మంచి బట్టలు వేసుకుని మీ ఇంట్లో ఉన్న నగలన్నీ వేసుకుని రా అని చెప్పి ఉంటాడు. సేమ్ ఇక్కడ గీతకి కూడా అదే మాటలు చెప్పడంతో గీత ఆ తర్వాత రోజు మహానంద్ నాయక్ చెప్పినట్లుగానే కొత్త డ్రెస్ వేసుకుని ఇంట్లో ఉన్న బంగారం మొత్తం ధరించి ఆ మహానంద్ నాయక్ చెప్పిన ఆ ప్లేస్కి వెళ్తా. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ గీత మిస్సింగ్ అని తెలుస్తుంది. అయితే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ గీత కేసులో కూడా ఆ మహానంద్ నాయక్ అరెస్ట్ అవ్వడు. కానీ ఆ మహానంద్ నాయక్ ఒక అమ్మాయిని బంధించి తనని టార్చర్ చేసి ఉంటాడు. అయితే ఆ అమ్మాయి తప్పించుకుని వెళ్ళి పోలీసులకు చెప్పడంతో అప్పుడు ఈ కిల్లర్ని అరెస్ట్ చేసి ఉంటారు. ఈ డాక్యుమెంటరీలో మాత్రం ఆ మహానంద నాయక్ మీద కంప్లైంట్ చేసిన ఆ అమ్మాయి గురించి ఎటువంటి విషయాలు రివీల్ చెయ్యరు. ఎందుకంటే ఆ అమ్మాయి ఇప్పటికీ బ్రతికి ఉంటుంది. అందుకే తన సేఫ్టీ కోసమని తన గురించి చెప్పకుండా ఉంటారు. నిజానికి ఆ అమ్మాయి గోవాలో ఉన్న పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆ మహానంద నాయక్ మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఉంటుంది. అది ఏమిటో మనకి ఇప్పుడే చూపించడం జరుగుతుంది. అంటే స్టోరీ రెండు వేల తొమ్మిదికి వెళ్తుంది. రెండు వేల తొమ్మిదిలో ఒకరోజు ఈ అమ్మాయి పూజా నాయక్ ద్వారా మహానంద్ నాయక్ కి పరిచయం అవుతుంది. ఈ పూజా నాయక్ మరెవరో కాదు, ఆ మహానంద్ నాయక్ వైఫే అయి ఉంటుంది. ఒకరోజు బస్టాండ్ లో పూజా నాయక్ ద్వారా ఆ అమ్మాయి ఆ కిల్లర్ తో మాట్లాడుతుంది. అలా మాట్లాడిన తర్వాత ఆ కిల్లర్ అయినటువంటి మహానంద్ నాయక్ వెంటనే ఆ అమ్మాయిని చూసి, నేను నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అలా మహానంద్ నాయక్ ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకుని వెళ్ళి డ్రాప్ చేసి వెంటనే తను కూడా లోపలికి వెళ్తాడు. వెంటనే ఆ అమ్మాయి మీద బలవంతం చేసి ఆమెను నగ్నంగా నిలబెడతాడు. అలా మహానంద్ నాయక్ ఆ అమ్మాయిని నగ్నంగా నించోబెట్టి కొన్ని ఫోటోలు వీడియోస్ని తీసుకుని, ఇక్కడ జరిగింది నువ్వు బయట చెప్పావంటే ఈ ఫొటోస్ వీడియోస్ అన్నింటినీ కూడా బయటికి వదులుతాను అని బ్లాక్మెయిల్ చేస్తాడు. ఆ వెంటనే తన మీద అత్యాచారం కూడా చేస్తాడు. అప్పటి నుంచి కూడా ఆ మహానంద్ నాయక్ ఎప్పుడు పడితే అప్పుడు ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి తనని టార్చర్ చేస్తూ ఉంటాడు. అయితే ఇదంతా భరించలేకపోయినా ఆ అమ్మాయి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ మహానంద్ నాయక్ మీద కంప్లైంట్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయినటువంటి చేతన్ వెంటనే ఆ మహానంద్ నాయక్ ని పిలిచి తనని ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు.
చేతన్ అండ్ టీం ఆ మహానంద నాయక్ని విచారిస్తూ ఉండగా ఆ మహానంద నాయక్ చాలా అబద్ధాలు చెప్తూ దొంగ చూపులు చూస్తూ ఉంటాడు. ఇదంతా గమనించినటువంటి చేతన్ ఇతని ప్రవర్తనని ఇతని చూపుల్ని చూస్తుంటే ఇతను ఏదో పెద్ద తప్పులే చేస్తున్నట్లుగా ఉన్నాడు అని గ్రహిస్తాడు. కానీ మన దగ్గర అబద్ధాలు చెప్తున్నాడు అని వెంటనే ఆ మహానంద నాయక్ ఇంటికి వెళ్ళి అక్కడ బాగా వెతుకుతారు. అప్పుడే వాళ్ళకి చివరిసారిగా చనిపోయినటువంటి ఆ గీత మొబైల్ అక్కడ దొరుకుతుంది. దాంతో పోలీసులు ఆ మహానంద నాయక్ని చూసి గీత మొబైల్ నీ ఇంటికి ఎలా వచ్చింది అని అడుగుతారు. ఆ మాటల విన్న మహానంద నాయక్ మళ్ళీ అబద్ధాలు చెప్తూ ఆ గీత డబ్బుల కోసమని ఆ ఫోన్ నా దగ్గరే అమ్మేసింది అని అబద్ధం చెప్పడం మొదలు పెడతాడు. దాంతో చేతన్ తనని బాగా కొట్టి పోలీస్ స్టైల్లో ఎంక్వైరీ చేయగా జరిగిన నిజమంతా కూడా చెప్తాడు. నిజానికి ఆ కిల్లర్ పిలిచిన వెంటనే ఆ గీత ఇంట్లో ఉన్న బంగారం మొత్తం తీసుకుని అతను చెప్పిన లొకేషన్కి వెళ్ళి ఉంటుంది. అక్కడ ఎవరూ కూడా మనుషులు లేకుండా ఉంటారు. దాంతో మహానంద్ వెంటనే నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకుని వెళ్ళి ఆమె మీద అత్యాచారం చేసి ఆమె వేసుకున్న దుప్పట్టతోనే ఆమెను చంపేసి ఆమె ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం తీసుకుని అక్కడి నుంచి పారిపోయి ఆ బంగారం మొత్తాన్ని కూడా సిటీలో ఉన్న ఒక గోల్డ్ షాప్లో తాకట్టు పెట్టి ఆ డబ్బులతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అలా జరిగిందంతా కూడా ఆ కిల్లర్ చేతన్ అన్న టీంకి చెప్తాడు. ఇవన్నీ విన్నటువంటి చేతన్ అండ్ టీంకి ఈ మహానంద నాయక్ బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే ఇతను ఒక హత్య కాదు, ఇంకా ఎక్కువే చేసి ఉంటాడు అని ఆ మహానంద నాయక్ని ఇంకా ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు. అప్పుడే పోలీసులకి చాలా భయంకరమైన విషయాలు కూడా తెలుస్తాయి. ఇక్కడ పోలీసులు విచారించే సమయంలో ఆ మహానంద నాయక్ చంపినటువంటి వాళ్ళ ఫొటోస్ ని కూడా చూపించడం జరుగుతుంది. ఇవన్నీ నిజంగా మహానంద నాయక్ చంపిన వాళ్ళ ఫొటోస్ ని ఇక్కడ చూపించడం జరుగుతుంది. నిజానికి ఈ మహానంద నాయక్ మొదటగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఫస్ట్ హత్యను చేసి ఉంటాడు. ఒక అమ్మాయి తల మీద బలంగా కొట్టి ఆ తర్వాత తన దుప్పట్టాతోనే ఆమె మెడకి బిగించి చంపేసి ఉంటాడు. రెండవ హత్యని పంతొమ్మిది వందల తొంభైలో సేమ్ అదే విధంగా చేసి ఉంటాడు. ఆ తర్వాత మూడవ హత్యని పంతొమ్మిది వందల తొంభై ఏడులో చేసి ఉంటాడు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పూజా నాయక్ని పెళ్లి చేసుకుని అప్పటి నుంచి కూడా ఎవరిని హత్య చేయకుండా ఒక నాలుగైదు సంవత్సరాల పాటు సైలెంట్గానే ఉండి ఉంటాడు. ఆ తర్వాత రెండు వేల మూడులో మళ్ళీ హత్యలు చేయడం ప్రారంభించి ఉంటాడు. అలా చాలామంది అమ్మాయిల్ని హత్యలు చేస్తూ రెండు వేల ఏడులో నిర్మల అనే అమ్మాయిని కూడా హత్య చేసి ఉంటాడు. వీళ్ళతో పాటు రెండు వేల తొమ్మిదిలో గీత అనే అమ్మాయిని కూడా హత్య చేసి ఉంటాడు. ఆ గీతాని చంపినప్పుడు కూడా ఆ మహానంద నాయక్ అరెస్ట్ అయి ఉండడు. ఇతను అరెస్ట్ కాకుండా ఉంటే ఇప్పటికే చాలా మంది అమ్మాయిల్ని చంపేసి ఉండి ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఈ మహానంద నాయక్ బంధించి టార్చర్ చేస్తున్న ఒక అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందో అప్పుడే తను పోలీసులకు దొరికి ఉంటాడు. అప్పటి నుంచి కూడా ఈ దుప్పట్టా కిల్లర్ అదే మహానంద నాయక్ జైల్లోనే శిక్షను అనుభవిస్తూ ఉంటాడు.
ఇక్కడ మనకు ఆ కిల్లర్ గురించి రీసెర్చ్ చేసినటువంటి ఆ ముఖేష్ అనే మీడియా పర్సన్ ఉన్నాడు కదా, అతను కొన్ని విషయాలు చెప్పడం మొదలు పెడతాడు. ఆ ముఖేష్ మాట్లాడుతూ, నిజానికి పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే వసంత్ అనే అమ్మాయి యొక్క కేసులో ఈ కిల్లర్ని అరెస్ట్ చేశారు, కానీ పోలీసులు సరిగ్గా విచారించకుండానే తనని వదిలేశారు అంటూ అసలు ఆ రోజు ఏం జరిగింది, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ కిల్లర్ ఎలా అరెస్ట్ అయ్యాడో చెప్పడం మొదలు పెడతాడు. ఆ సమయంలో మహానంద నాయక్ ఆటో డ్రైవర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. అప్పుడే తనకి వసంతి అనే అమ్మాయితో పరిచయం ఏర్పడి ఉంటుంది. ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ప్రేమించుకోవడం మొదలు పెడతారు. అలాంటి సమయంలోనే ఈ మహానంద నాయక్ తన టెక్నిక్ని ఉపయోగించి, రేపు నిన్ను మా ఇంట్లో పరిచయం చేస్తాను, నీ దగ్గర ఉన్న మంచి డ్రెస్ వేసుకుని బంగారం పెట్టుకుని రా అని చెప్తాడు. దాంతో ఆ మాటలు విని ఆ తర్వాత రోజు వసంతి ఆ మహానంద నాయక్ చెప్పినట్లుగానే బాగా రెడీ అయ్యి తన దగ్గర ఉన్న బంగారం మొత్తం పెట్టుకుని వచ్చి ఉంటుంది. మహానంద నాయక్ వెంటనే ఆ అమ్మాయిని ఎవరూ లేని ప్లేస్కి తీసుకుని వెళ్ళి ఆ అమ్మాయి దుప్పట్టితోనే ఆమెను చంపేసి ఆమె మీద ఉన్నటువంటి బంగారం మొత్తం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటాడు. కానీ ఆ మరుసటి రోజు ఆ వసంతి కనిపించడం లేదని, వసంతి చివరిసారిగా ఆటోలో వెళ్ళింది అని ఆ వసంతి కజిన్ వెంటనే పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంది. దాంతో పోలీసులు వెంటనే ఆ మహానంద నాయక్ని తీసుకుని వెళ్తారు. ఆ మహానంద నాయక్ మాత్రం పోలీసుల్ని చూసి అబద్ధం చెప్పడం మొదలుపెట్టి, నేను వసంతిని తీసుకుని వెళ్ళిన మాట వాస్తవమే, కానీ తను డ్రాప్ చేయమని చెప్పిన ఆ లొకేషన్లో వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను, అంతకుమించి నాకేమీ తెలియదు అని అబద్ధం చెప్తాడు. అయితే ఈ మహానంద నాయక్ కొన్ని రోజుల నుంచి ఆటో స్టాండ్లో వర్క్ చేస్తూ ఉండడంతో అక్కడ ఉన్న డ్రైవర్స్ అందరూ కూడా ఈ మహానంద నాయక్ చాలా మంచివాడు, అలా చేసి ఉండడు, అయినా నిన్నంతా కూడా వాడు మాతోనే ఉన్నాడు అంటూ సాక్ష్యం చెప్పడం మొదలు పెడతారు. ఈ విషయాలన్నీ విన్న తర్వాత పోలీసు వాళ్ళకి ఆ వసంత కేసుకి మరియు ఈ మహానంద నాయక్కి ఎటువంటి సంబంధం లేదు అని గ్రహించి ఆ మరుసటి రోజే మహానంద నాయక్ని రిలీజ్ చేసేసి ఉంటారు. ఆ విధంగా దొరికిన హంతకుడిని సరిగ్గా విచారించకుండా వదిలిపెట్టేసి ఉంటాడు. దాంతోనే రెండు వేల తొమ్మిది వరకు అంతమంది అమ్మాయిలు చనిపోయి ఉంటారు. ఒకవేళ రెండు వేల తొమ్మిదిలోనే పోలీసులు మంచిగా ఎంక్వైరీ చేసి ఉంటే రెండు వేల తొమ్మిది వరకు చనిపోయిన పదహారు మంది అమ్మాయిలు కూడా బ్రతికి ఉండేవాళ్ళు అని ఆ ముఖేష్ చెప్తాడు. ఆ తర్వాత మహానంద నాయక్కి వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలన్నింటినీ కూడా కోర్టులో ప్రవేశపెడతారు. ఆ ఆధారాలలో ఆ మహానంద నాయక్ చెప్పిన వాంగ్మూలం కూడా ఉంటుంది. వీటన్నిటిని పరిశీలించిన తర్వాత జడ్జి చాలా షాక్ అవుతాడు. ఎందుకంటే ఈ మహానంద నాయక్ చేశాడు అని చెప్తున్న ఈ హత్యలన్నిటికీ కూడా ప్రూవ్ చేయడానికి బలమైన సాక్ష్యాలు ఏమీ ఉండవు. కేవలం ఎవరైతే ఆ అమ్మాయి నన్ను మహానంద నాయక్ బలవంతంగా కొట్టి నగ్నంగా ఫోటోలు తీశాడు అని కంప్లైంట్ ఇచ్చింది కదా, దాన్ని బేస్ చేసుకుని తనని అరెస్ట్ చేసి తీసుకుని వచ్చి ఉంటారు. జడ్జి వెంటనే ఆ మహానంద నాయక్ ఆ అమ్మాయిని తీసిన ఫోటోల్ని తీసుకుని పరిశీలిస్తాడు. అయితే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ ఫోటోల్లో ఆ అమ్మాయి ఫోటోకి పోజ్ ఇచ్చినట్లుగా ఉండి ఉంటుంది. దీన్ని చూసిన జడ్జికి ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగానే ఇక్కడ ఫోటోలు దిగినట్లుగా ఉంది అని నమ్ముతాడు. దాంతో జడ్జి ఆ ఆధారాలన్నింటినీ కూడా పరిశీలించి ఆ మహానంద్ నాయక్ పదహారు మంది అమ్మాయిల్ని చంపాడు అని అంటున్నారు. కానీ వాటిలో పద్నాలుగుకి ఎటువంటి సాక్ష్యాలు లేవు అని తనకి కేవలం పద్నాలుగు సంవత్సరాల జైలు శిక్షను మాత్రమే విధిస్తాడు. దాంతో ఆ మహానంద్ నాయక్ ఆ పద్నాలుగు సంవత్సరాల జైలు శిక్షనే అనుభవిస్తూ త్వరలో రిలీజ్ అవ్వబోతూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న చాలా మంది ప్రజలు మాత్రం మన సిస్టంలో చాలా లోపాలు ఉన్నాయి, వాటన్నిటినీ సరిచెయ్యాలి, ఆ చనిపోయిన పదహారు మంది అమ్మాయిలకు కూడా న్యాయం చెయ్యాలి అని ధర్నాలు చేస్తూ ఉంటారు. నిజానికి ఈ మహానంద నాయక్ గురించి బాగా ఎంక్వైరీ చేసినటువంటి మీడియా సంస్థకు చెందినటువంటి వ్యక్తి అయినటువంటి ముఖేష్ ఒకరోజు జైలుకి వెళ్ళి ఆ మహానంద నాయక్ని కూడా ఇంటర్వ్యూ చేసి ఉంటాడు. అదంతా కూడా ముఖేష్ మనకు చెప్పడం మొదలు పెడతాడు. ఆ జైల్లో ఉన్న చాలా మంది ఖైదీలని ఈ ముఖేష్ కలిసి మాట్లాడి ఉంటాడు. ఆ ఖైదీలందరూ కూడా మేము అప్పుడు అలా చేసి ఉండకూడదు, చాలా తప్పు చేశామని పశ్చాత్తాపడుతూ ఉంటారు. కానీ ఆ మహానంద నాయక్ మాత్రం నేనే తప్పు చేయలేదు, నా మీద పదహారు హత్యలు చేసినట్లుగా కేసు వేశారు, కానీ నేను ఆ పదహారు మందిలో ఏ ఒక్కరిని కూడా చంపలేదు, నేను ఏ హత్య చేయకుండానే పద్నాలుగు సంవత్సరాల నుంచి జైలు శిక్షను అనుభవిస్తున్నాను, మీరు కావాలంటే ఇక్కడ ఉన్న పోలీసులనైనా అడగండి, నేను వాళ్ళతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటాను అని అంటాడు. ఆ మాటలు విన్న ముఖేష్ కూడా ఆ మహానంద నాయక్ నిజంగానే పదహారు మందిని చంపాడా అని ఆశ్చర్యపోతాడు. అలా ఈ మహానంద నాయక్ జైలు శిక్షను అనుభవిస్తున్న సమయంలోనే అంటే రెండు వేల పద్దెనిమిదిలో పెరోల్ పైన బయటికి వెళ్ళడానికి అప్పీల్ చేసి ఉంటాడు. అలా జైలు నుంచి పెరోల్ మీద బయటికి వెళ్ళాలి అంటే ఎవరో ఒకరు షూరిటీ ఇవ్వాలి. మూడు వారాల పెరోల్ మీద బయటికి వెళ్ళడానికి ఒక చర్చ్ ఫాదర్ తనకి షూరిటీ ఇచ్చి ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న ముఖేష్ వెంటనే ఆ చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళి, మీరు ఎందుకు అంత భయంకరమైన కిల్లర్కి షూరిటీ ఇచ్చారు? ఆ కిల్లర్ బయటకు వస్తే ఏం చేస్తాడో మీరు అసలు ఊహించారా? ఎలా మీరు తనకి షూరిటీ ఇచ్చారు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఫాదర్ ఆ ముఖేష్ని చూసి, మేం జైల్లో ఉన్న ఖైదీలందరినీ కూడా సమానంగానే చూస్తాం. నేను ఆ మహానంద నాయక్తో మాట్లాడినప్పుడు తను నిజంగానే పదహారు హత్యలు చేసి ఉన్నా సరే తను ఖచ్చితంగా మారతాడు అని నాకు అనిపించింది, అందుకే నేను తనకి షూరిటీ సైన్ చేశాను అని చెప్తాడు. అయితే ఆ మహానంద నాయక్ మాత్రం పెరోల్ మీద బయటికి వచ్చి మూడు వారాల పాటు బుద్ధిగా తన పనులు చేసుకుని తన తండ్రికి సహాయం చేసి తిరిగి మళ్ళీ ఆ జైలుకి వెళ్ళిపోయి ఉంటాడు. ముఖేష్ వెంటనే ఆ మహానంద నాయక్ ఇంటి పక్కన ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయగా వాళ్ళు మాట్లాడుతూ, ఆ మహానంద నాయక్ చాలా మూర్ఖుడు, వాడు మా ఇంటి మీద ఉన్న పెంకుల్ని తీసి ఇంటి లోపల యూరిన్ పోశాడు, అదేవిధంగా వాడు నా తల కూడా పగలగొట్టాడు అని తన తలను చూపించి, ఆ మహానంద నాయక్ చాలా మూర్ఖుడు, వాడు జైల్లో ఉండడమే మంచిది, బయటకు వస్తే జనాలకి మంచిది కాదు అని అంటూ ఉంటుంది. ఆ మహానంద నాయక్ ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఆ మహానంద నాయక్ గురించి చాలా నెగిటివ్గా చెప్తూ ఉంటారు. కానీ జైల్లో మాత్రం తను చాలా పద్ధతిగా నడుచుకుంటూ ఉంటాడు. అయితే అక్కడ ఉన్న ఖైదీలు మాత్రం ఈ మహానంద నాయక్ త్వరగా బయటికి వెళ్ళడం కోసమే ఇక్కడ బుద్ధిమంతుడులాగా నటిస్తున్నాడు, ఖచ్చితంగా బయటికి వెళ్ళి తను జైల్లోకి రావడానికి కారణమైన వాళ్ళందరినీ కూడా చంపబోతున్నాడు అని అంటూ ఉంటారు.
అయితే బయట ఉన్న ప్రజలు మాత్రం అలాంటి కిల్లర్ని బయటికి రిలీజ్ చేయకండి, తను ఈ సమాజంలోకి వస్తే చాలా మందికి సమస్యలా తయారవుతాడు అని ధర్నాలు చేస్తూ ఉంటారు. ఇది మొత్తం న్యూస్లో చూసినటువంటి ఆ మహానంద్ నాయక్ మాత్రం నేను ఏ పదహారు మందిని చంపలేదు, అసలు వాళ్ళెవరో కూడా నాకు తెలియదు, నేను ఏ తప్పు చెయ్యలేదు అని అబద్ధం చెప్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆ మహానంద్ నాయక్ మరి కొద్ది రోజుల్లోనే బయటికి వెళ్ళబోతున్నాను అని చాలా ధీమాగా మాట్లాడుతూ ఉంటాడు. ముఖేష్ ఆ మహానంద నాయక్తో మాట్లాడుతూ మీరు బయటకు వచ్చాక ఏం చేయబోతున్నారు అని అడుగుతాడు. అయితే ఆ ప్రశ్నకి మహానంద నాయక్ ఏం కొంచెం కూడా తడబడకుండా నాకు ఎలక్ట్రానిక్ వర్క్ తెలుసు, ప్లంబింగ్ వర్క్ కూడా తెలుసు, ఇక్కడ నేను జైల్లో హౌస్ మెయింటెనెన్స్ పనులన్నీ కూడా నేర్చుకున్నాను, ఒకవేళ నేను బయటకు వస్తే కాంట్రాక్ట్ తీసుకుని బిల్డింగ్ వర్క్ చేస్తాను, బయటకు వస్తే మాత్రం నా పని నేను చేసుకుంటాను అని చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఈ మహానంద నాయక్ కేసులో అభినందించవలసింది ఏమిటి అంటే అంత క్రూరమైన వ్యక్తి మీద కూడా ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది కదా, తన పేరు పోతుందని, తనకి ఏమైనా అవుతుంది అని తెలుసు కూడా చాలా ధైర్యంగా ఆ మహానంద నాయక్ మీద కంప్లైంట్ చేసింది కదా, ఆ అమ్మాయిని నిజంగా అభినందించాల్సిందే. ఎందుకంటే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడం వల్లనే అంత క్రూరమైన వ్యక్తి ఇంకా జైలు శిక్షను అనుభవిస్తూ జైల్లో ఉండి ఉంటాడు. ఈ దుప్పట్టా కిల్లర్ ఎంత క్రూరమైన వాడు అంటే ఆ కిల్లింగ్స్ జరిగే సమయంలో ఆ గోవా పరిసర ప్రాంతాల్లో ఉన్న అమ్మాయిలు ఎవ్వరూ కూడా దుప్పట్టాని వేసుకోవడానికి కూడా చాలా భయపడిపోతూ ఉండి ఉంటారు. ఇప్పుడు అంత భయంకరమైన వ్యక్తి సమాజంలోకి రిలీజ్ అవ్వబోతూ ఉండడంతో అలాంటి వ్యక్తిని సమాజంలోకి వదలవచ్చా? నిజంగా అంత క్రూరమైన వ్యక్తిలో మార్పు వచ్చి ఉంటుందంటారా? ఆ దుప్పట్టా కిల్లర్ని వదిలిపెట్టడం న్యాయమంటారా అనే ప్రశ్నలతో ఈ డాక్యుమెంటరీని ముగిస్తారు. ఫ్రెండ్స్, మీరే చెప్పండి, ఇలాంటి సీరియల్ కిల్లర్స్ని సమాజంలోకి విడుదల చేయడం మంచిదంటారా కాదంటారా? కామెంట్ చేసి చెప్పండి. సిటీలో పోలీసులకి వరుసగా క్లూస్ ఇచ్చి మరీ దొంగతనాలు చేస్తున్నది ఎవరు? అసలు వాళ్ళు పోలీసులకి ఇస్తున్న ఆ క్లూస్ ఏమిటి? వీడియో గేమ్కి మరియు సిటీలో జరుగుతున్న దొంగతనాలకి మధ్య గల కనెక్షన్ ఏమిటి? చివరికి పోలీసులు సిటీలో వరుసగా దొంగతనాలు చేస్తున్న వాళ్ళని పట్టుకున్నారా లేదా అన్నదే రెండు వేల ఇరవై ఐదులో మలయాళం లాంగ్వేజ్లో మమ్ముట్టి నటించినటువంటి బజూకా మూవీ స్టోరీ. ఈ మలయాళ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.